మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
తెలుగు సినిమాకు ఆస్కార్ దక్కింది. నాటు నాటు పాటకి బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో అకాడమీ అవార్డు సొంతమైంది. Music director Keeravani, lyricist Chandrabose Oscar అందుకున్నారు. పాటలు పోటీ ఇస్తున్న వేళ నాటు నాటు పాట వాటిని వెనక్కి నెట్టింది. ఆస్కార్ని దక్కించుకుని హిస్టరీ క్రియేట్ చేసింది. అంతేకాదు, నాటు నాటు పాట ఆస్కార్ వేదిక మీద లైవ్ పర్ఫార్మెన్స్ చేయడంతో పూనకాలొచ్చాయి. స్టాండింగ్ ఓవేషన్ దక్కింది. ఇక తెలుగు పాటకి ఆస్కార్ దక్కడంతో దేశం మొత్తం గర్విస్తోంది. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ట్రిపుల్ ఆర్ టీం మీద పొగడ్తల వర్షం కురిపించారు. ఇండస్ట్రీ జనం కూడా ఉబ్బి తబ్బిబ్బైపోయారు. మెగాస్టార్ చిరంజీవి, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు, సురేష్ బాబు, నాగబాబు, పవన్, అలానే మాజీ సీఎం చంద్రబాబు నాయుడు, ఇలా తెలుగు నాయకులు, తెలుగు తారలు అంతా ట్రిపుల్ ఆర్ చారిత్రక విజయాన్ని మెచ్చుకున్నారు. ఇక ఆస్కార్ వేదిక మీద మరో ఇండియన్ మూవీకి ఆస్కార్ దక్కింది. The elephant whisperers అంటూ తెరకెక్కిన డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్ ని కూడా ఆస్కార్ వరించింది. దర్శకురాలు కార్తికి గోన్, అలాగే ప్రొడ్యూసర్ గునీత్ మేఘ్నా కూడా ఆస్కార్ అందుకుంది. ఇక ఆస్కార్ వేదిక మీద ట్రిపుల్ ఆర్ని బాలీవుడ్ మూవీ అంటూ హోస్ట్ జిమ్మీ కిమెల్ అనటం వివాదంగా మారింది. ఓ తెలుగు సినిమాని హిందీ మూవీగా ఎలా అనౌన్స్ చేస్తారంటూ సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు నెటిజన్స్. నాటు నాటు పాటకి ఆస్కార్ రావడంతో ఇక తర్వాత రాజమౌళి సినిమా ఏంటనే చర్చ మొదలైంది. మహేష్ బాబుతో తను ప్లాన్ చేసిన ప్రాజెక్టు ఆగస్ట్ 9న పట్టాలెక్కుతుందనే ప్రచారం జరుగుతోంది. అయితే ఏప్రిల్ 5న మాత్రం స్పెషల్ అనౌన్స్మెంట్ ఏదో ఉండబోతుందట.